Back to our channel. Aasara Cheyutha పెన్షన్కి సంబంధించి మే నెల డబ్బులు ఏవైతే ఉన్నాయో మనకు ప్రతి నెల డబ్బులకు సంబంధించి, అలాగే ఈసారి చూసుకున్నట్టయితే కొత్త పెన్షన్దారులను కూడా యాడ్ చేయనున్నారన్నమాట. దీనికి సంబంధించి పూర్తి స్థాయి సమాచారం మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. సో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే ప్రతి ఒక్కరైతే కామెంట్ సెక్షన్లో వచ్చేసి అయితే మీ యొక్క డౌట్స్ అనేది అయితే అడిగి క్లియర్ అయితే చేసుకోవచ్చు అన్నమాట. ప్రతి ఒక్కరికి కూడా రెస్పాన్స్ అయితే కావడం అయితే జరుగుతుందన్నమాట. సో విషయంలోకి వెళ్ళినట్టయితే మనకు ఆసరా చేయూత పెన్షన్కి సంబంధించి ఏవైతే మే నెల డబ్బులు ఉన్నాయో మీకు ఈ నెల 30 తారీఖు నుండి 5 తారీఖులో అయితే ఎవరికైతే డబ్బులు ఆలస్యంగా పడుతున్నాయో, అంటే గత నెలలు చూసుకున్నట్టయితే మనకి ఆలస్యంగా డబ్బులు అనేవి పడేటి అన్నమాట. ఇక నుంచి ఎలా అయితే అలా కావన్నమాట. ఏవైతే మనకు యథే విధంగానే డబ్బులు అనేవి అయితే టైంకి అయితే పడడం జరుగుతుంది. సో కొత్త పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో అలా మీకు సంబంధించి ఎవరికైతే మీ యొక్క నేమ్ వచ్చిందో ప్రతి ఒక్కరికైతే ఈ నెల డబ్బుల నుంచి అయితే మీకు డబ్బులు అనేవి అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. సో మీకు ఇంకా ఎవరికైతే ఇంకా ఇన్ఫర్మేషన్ తెలియని వారికైతే మీ యొక్క పెన్షన్దారులందరికీ కూడా తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మన ఛానల్ని కొత్త చూస్తున్న వారు అందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం అయితే మర్చిపోకండి. బెల్ నోటిఫికేషన్స్ అయితే తప్పకుండా గంట సింబల్ నొక్కి అయితే ఆల్లో పెట్టుకోవడం అయితే అందరూ అయితే మర్చిపోకండి. సో మనం చూసుకున్నట్టయితే ఇంకో పక్క చూసుకున్నట్టయితే ఈ 4016 రూపాయల పెన్షన్ కానివ్వచ్చు, అలాగే పెంపు చేస్తామని చెప్పిన పెన్షన్ ఏదైతే ఉందో మనకైతే ప్రభుత్వం అయితే హామీ ఇచ్చిన విషయం తెలిసిందే. అదే విధంగా మనకు దీనికి సంబంధించి కూడా బడ్జెట్ అయితే నిర్వహించినట్లయితే తెలుస్తుంది అనమాట. ఈ ఏవైతే బడ్జెట్ ఉంటుందో వీటికి సంబంధించి మనకు రాష్ట్ర ప్రభుత్వం కానివ్వచ్చు, ఈ యొక్క పెన్షన్దారులకు వచ్చేసి ఒక పెద్ద శుభవార్త అన్నమాట. మనకు అతి త్వరలోనే మార్గదర్శకాలు అనేవి అయితే విడుదల చేయనున్నారన్నమాట. మార్గదర్శకాలు అనేవి ఎలా ఉండబోతున్నాయి, అలాగే పాత పెన్షన్దారులకు కానివ్వచ్చు, కొత్త పెన్షన్దారులకు కానివ్వచ్చు, మనకైతే వార్తలు అయితే వస్తున్నాయి అన్నమాట. మనకు అతి కొన్ని రోజులలో వచ్చేసి అయితే మనకు ఆసరా చేయూత పెన్షన్కి సంబంధించి మరొక కీలక నిర్ణయాలు అయితే తీసుకొని ఉన్నదన్నమాట. అంటే మార్గదర్శకాలు ఇవైతే 2000 రూపాయల ప్లేస్లో వచ్చేసి 4000 రూపాయలు, 4016 రూపాయలు దివ్యాంగుల పెన్షన్ వచ్చేసి అయితే 6016 రూపాయలు అన్నమాట. సో ఈ యొక్క పెన్షన్ అనేది ఎప్పుడు పెంపు చేస్తున్నారని దానిపై చూసుకున్నట్టయితే ఇప్పుడు వచ్చే జూన్ నెల అన్నమాట. మనకు హామీ ఇచ్చిన విధంగానే దీని మీద కూడా ఒక కొన్ని కీలక మార్పులు అనేవి అయితే జరగనున్నాయి. అంటే అర్హులను అయితే గుర్తించి ఈ యొక్క పెన్షన్ ఏదైతే ఉందో పెంపి తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క రాష్ట్రాన్ని వచ్చేసి మనకు దివ్యాంగులకు కానివ్వచ్చు, అలాగే ఎవరైతే నెల నెల పెన్షన్ తీసుకుంటున్నారో వీరికి సంబంధించి అర్హులను సంబంధించి డాక్యుమెంట్ పరిశీలించి ఈ యొక్క మార్గదర్శకాలు అనేవి ఎలా ఉండబోతున్నాయి, అలాగే మధ్యతరగతి కుటుంబం కానివ్వచ్చు, అలాగే ఎవరైతే ఈ మిడిల్ ఉంటారో వీరికి మాత్రమే యొక్క పెంపు అనేది అయితే జరుగుతున్నట్లు మనకైతే కొన్ని వార్తలు అయితే వినిపిస్తున్నాయి అన్నమాట. సో మరి చూడాలి, ఈ యొక్క ఇన్ఫర్మేషన్ తప్పకుండా మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేసినట్లయితే వారు కూడా తెలుసుకోవడం అయితే జరుగుతుంది. సో ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదు, తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని గంట సింబల్ నొక్కి అయితే ఆల్లో పెట్టుకోర్రి, మనలో ఒకరైతే కావాలన్నమాట. పెన్షన్కి సంబంధించి ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా మీకు అయితే వేయడం జరుగుతుంది. సో మళ్ళీ కలుసుకుందాం.